ఫ్రెండ్స్, ప్రజెంట్ Anantapur లోని బుక్కరాయసముద్రం దేవరకొండ దగ్గరికి అయితే వెళ్తున్నామండి. దేవరకొండ దగ్గర తేరు అయితే జరుగుతుంది. అది ఎప్పుడైనా తెలుసుకోవాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో. ఇప్పుడైతే ప్రజెంట్ మనం బుక్కరాయసముద్రం చెరువు కట్ట కింద అయితే వెళ్తున్నాం. సో తేరు ఎప్పుడు జరుగుతుంది, మైన్ ఎప్పుడు జరుగుతుంది తేరు అనేది పూర్తిగా ఈ వీడియో చూస్తే తెలుసుకోవచ్చు మీరు. మనము తేరు దగ్గరికి అలాగే దేవరకొండ దగ్గరికి కూడా వెళ్దాము. ఇక్కడ ఏమైనా వర్క్ జరుగుతుందా, తేరు ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అనేది పూర్తిగా మీకు ఈ వీడియోలో చెప్తాను. అలాగే ఇది బుక్కరాయసముద్రం సర్కిల్ అండి. ఇది బుక్కరాయసముద్రం తేరు. ఇంకా ఏమి వర్క్ అయితే జరగలేదు, ఇంకా స్టార్టింగ్ ఇంకా. అలాగే గుడికాడికి వెళ్దాం. ఇక్కడికి వెళ్ళి అక్కడ ఇంకా ఏమేమి వర్క్ జరుగుతుంది, అలాగే తేరు ఎప్పుడు అనేది తెలుసు. ఇది వచ్చి తాడిపత్రి పోయే రూటు, ఇది బుక్కరాయసముద్రం కొండ దగ్గరికి వెళ్ళే రూటు. కాబట్టి లాంగ్ అవుతుంది. ఇలా లెఫ్ట్కి వెళ్తే షార్ట్ కట్లో తొందరగా వెళ్తాం. ఇది షార్ట్ కట్, తొందరలో వెళ్తాం. ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు అయితే తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు స్ట్రైట్ అయితే వెళ్ళకండి. స్ట్రైట్ వెళ్తే ఉప్పరపల్లి, పసలూరుకి అట్లా పోతుంది రోడ్డు అది. ఇట్లా వెళ్ళకండి. ఇక్కడ తోరణం ఉంటుంది, ఇట్లా వెళ్ళండి లోపలికి. ఇది దేవరకొండ పైన మధ్య మధ్యలో మనకి తోటలు, అలాగే ఇక్కడ కళ్యాణ మండపం కూడా కట్టేసినారే. నేను రాక చాలా రోజులు అవుతుంది. ఈ కళ్యాణ మండపం కూడా ఉంది ఇక్కడ, టీటీడీ కళ్యాణ. ఫ్రెండ్స్, లైక్ చేయండి. లైక్ చేస్తేనే ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోలు చాలామందికి రీచ్ అవుతాయి. నేను కూడా త్వరగా చేయడానికి ప్రయత్నం చేస్తాను. ముఖ్యంగా దేవరకొండ సోమవారం ఇక్కడి నుండి ఊర్లోకి పోతారు. ఆ కొండపై నుండి ఊర్లోకి తీసుకెళ్తారు అనమాట. నాకు తెలిసి కొండపైకి ఎవరు ఎక్కరు ఈరోజు, ఫస్ట్ శనివారం కదా. సో వెళ్ళాము ఎప్పుడు అనేది కనుక్కున్నాం. పెళ్ళిళ్ళు జరుగుతున్నట్లు ఉన్నాయి. పెళ్ళిళ్ళు అయితే జరుగుతున్నాయి, పెళ్ళిళ్ళు కూడా.
సో ఈరోజు 2వ తారీఖు అయితే వచ్చాను నేను. డేట్ అయితే 2వ తారీఖు. ఇప్పుడు పరస ఎప్పుడు జరుగుతుందనేది తెలుసుకుందాం ఇప్పుడు. ఫ్రెండ్స్, బై మిస్టేక్ చెప్పినాను, ఇక్కడి నుండి ఊర్లోకి వెళ్తాడు వెంకటరామ స్వామి అని చెప్పాను. కాదు, నాకు తెలియదు కాబట్టి ఊర్లో నుండి కొండ దగ్గరికి వెంకటరామ స్వామి అనేది వస్తాడంట, నాకు తెలియదు. సో 5వ తారీఖు నా పొద్దు ఊర్లో నుండి కొండ దగ్గరికి వెంకటరామ స్వామి వస్తాడంట, కొండపైకి తీసుకెళ్తారట. అలాగే మైన్ 5వ తారీఖు నుండి స్టార్ట్ అవుతుందంట. మైన్ వచ్చి 12వ తారీఖు, 5వ తారీఖు నుండి 12వ తారీఖు వరకు. 12వ తారీఖు ఊర్లో పరస అనేది లాగుతారు, సారీ తేరు అనేది లాగుతారంట. ఫ్రెండ్స్, ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోలు తెలుసుకున్నారు కదా, సో లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళైతే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. 5వ తారీఖు కానీ 6వ తారీఖు కానీ నేను కొండపైకి ఎక్కి ఒక వీడియో అయితే కవర్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. కొండపైన అయితే ఏర్పాట్లు బాగా జరుగుతున్నాయి. Thank you. మరొక మంచి వీడియోకి వస్తాను.